అందరికీ నమస్కారం. ఈరోజు జనవరి ఆరో తారీఖు. ఈరోజు Yanam Kurrodu యూట్యూబ్ ఛానల్ ఈ పేరు ఏదైతే ఉందో యానం అనే బ్రాండ్, అదే యానం స్మార్ట్ సిటీలో ఈరోజు ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు పీపుల్ ఫెస్టివల్ అయితే జరుగుతూ ఉంది. ఇరవై మూడవ ఫల ఫలపుష్ప ప్రదర్శన అయితే జరుగుతుంది. ఈరోజు సాయంత్రం ఆరో తారీఖు సాయంత్రం నాలుగు ఐదు గంటల మధ్యలో అయితే ఓపెన్ చేస్తారో ఫ్లవర్ షో అనేది. అలాగే అనేక ప్రోగ్రామ్స్ అయితే జరుగుతూ ఉంటాయి. ఈ పీపుల్స్ ఫెస్టివల్ అయితే సంక్రాంతి ముందే యానంలో అయితే పండగ అయితే జరుగుతూ ఉంది. ఈ యానం కుర్రోడుగా చెప్తున్నాను, ఆరో తారీఖు, ఏడో తారీఖు, ఎనిమిదో తారీఖు ఈ మూడు రోజులు మాత్రం యానం పరిసర ప్రాంతాల్లో అంటే అమలాపురం కానీ కాకినాడ కానీ మధ్యలో యానం ఉంటుంది కాబట్టి వీలైన మట్టుకి ప్రతి ఒక్కరు కూడా ఆ ఫ్లవర్ షో అనేది తిలకించండి. ఈ ఫ్లవర్ షోలో అనేక వస్తువులు అయితే అమ్ముతూ ఉంటారు, పురాతన వస్తువులు కూడా అమ్ముతూ ఉంటారు. అలాగే ఈటీవీ, మా టీవీ, జీ తెలుగు ఈ మూడు ఛానల్లో సెలబ్రిటీలు ఉంటారు కదా, సీరియల్లో పనిచేసే వాళ్ళు కానీ షోల్లో పనిచేసే వాళ్ళు కానీ ప్రతి ఒక్కరు కూడా ఆ ఈవెంట్కి అయితే వస్తారు. సాయంత్రం ఈవినింగ్ ఆరు గంటల నుండి ఈ ప్రోగ్రామ్స్ అయితే స్టార్ట్ అవుతాయి, కూడా తిలకించండి. చాలా యానం పీపుల్స్ ఫెస్టివల్ ఇది ఇరవై మూడవసారి ఇది ఈ ఫెస్టివల్ జరగడం. మీరు అందరూ కూడా హాజరవ్వండి. అలాగే Yanam Kurrodu యూట్యూబ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. మీరు చూసి వచ్చిన తర్వాత ఎలా ఉందో కూడా కామెంట్ చేయండి మన వీడియోల కింద. ఓకే ఫ్రెండ్స్, అలాగే ఈరోజు కువైట్లో అత్యధికంగా దినార్ రేట్ అయితే పెరుగుతూ ఉంది. ఈరోజు ఒక కువైటీ దినార్ మన ఇండియన్ రూపీస్లో రెండు వందల డెబ్బై ఎనిమిది పాయింట్ యాభై పైసలకి అయితే ఉంది. ఇది చాలా హయ్యెస్ట్ రేట్ మాట కువైట్లో. అలాగే గోల్డ్ విషయానికి వస్తే ట్వంటీ టూ క్యారెట్ ఒక గ్రామ్ బంగారం ధర వచ్చి కువైట్లో ఇరవై నాలుగు దినార్ల నూట డెబ్బై ఫిల్స్కి అయితే ఉంది. ఇలాగైతే ఉన్నాయి రేట్లు. ఎక్స్చేంజ్ రేట్ అయితే చాలా ఎక్కువగా అయితే పెంచేస్తున్నారు. మాలియా సిటీల్లో అయితే ఈ ఎక్స్చేంజ్ రేటు ఇప్పుడు ఆన్లైన్లో ఉన్న రేటు కంటే ఇంకా ఒక ఐదు రూపాయలు ఎక్కువ ఇచ్చి రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఇస్తున్నారు. రెండు వందల ఎనభై ఐదు రూపాయలు అనుకుని మనం డైరెక్ట్గా వెళ్ళిపోయి డబ్బులు ఇచ్చేసి కట్టేయండి అని చెప్తున్నాం. కానీ ఓన్లీ ఫైవ్ థౌజండ్ అమౌంట్ మాత్రమే రెండు వందల ఎనభై నాలుగు రూపాయలు అయితే ఇస్తాడు. ఓన్లీ ఫైవ్ థౌజండే. దగ్గరగా మనం ఒక పద్దెనిమిది దినార్లు కట్టామంటే మనకి ఐదు వేలు అమౌంట్కి రెండు వందల ఎనభై నాలుగు దినార్ల ప్రైస్ అయితే ఇస్తాడు. అలాగే మనం మామూలుగా ఒక యాభై వేలు పంపించామంటే ఇండియాకి సేమ్ మన ఆన్లైన్ రేట్ ఎంత ఉందో ఆ రేటే ఇస్తారు. ఓకే ఫ్రెండ్స్, ఈ విషయం మర్చిపోతున్నారు ప్రతి ఒక్కరు. అందరికీ కూడా సలాం అలైకుం, అందరికీ కూడా నమస్కారం, బై బాయ్.